హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel అండి. మేము ఇదిగో ఈ తులసి మొక్క చూసారు కదా, ఇది ఒకటి ఉంచుకుని మిగిలిన చాలా మొక్కలు గార్డెన్లో ఉండి తీయించేసామండి.
మొక్క అయితే ఉంచుకున్నాము నీట్గా.
అంటే మా ఇంటి వారు క్లీన్ చేయించారు. ఏమేమి మొక్కలు తీయాలో మేము చెప్పామన్నమాట. తీయడానికి కూడా రీజన్ ఉందండి. మొక్కలు తీయించక ముందు చూసారండి, జామ చెట్టు, నిమ్మ చెట్టు, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి గార్డెన్ నుండి. నీట్గా చూడండి, క్లియర్గా కనిపిస్తుంది ఇవన్నీ. ఇప్పుడు జామ చెట్టు ఇదిగోండి, జామ చెట్టు క్లియర్ మొత్తం నరికేశారు. తర్వాత గోరింటాకు చెట్టు, ఆ పక్కన మూలన నూతివారినేమో నిమ్మ చెట్టు ఉండేది. ఇవన్నీ నీట్గా అన్నీ నరికేసారండి. పాములు వస్తున్నాయి మాకు, 3-4 సార్లు చూసాము. పిల్లలు ఉన్నారు కదా, భయంతో ఇంటి వాళ్ళకి కంప్లైంట్ చేస్తే ఇవన్నీ నీట్గా చేయిస్తున్నారు. ఇక్కడ మేము పూల మొక్క ఉండేది, అది కూడా కొంచెం పెద్దదిగా హెవీగా ఉంది. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, పురుగులు వచ్చినాయి అనేసి చెప్పి మీకు ఒక చిన్న వీడియో షేర్ చేశాను, షార్ట్. ఆ చెట్టు అనమాట. ఇవన్నీ పనికొచ్చేవే, సిమెంట్ చేస్తున్నారు కదా అందుకని చెట్టు కింద అలా పెట్టాం. ఇక్కడ చిన్న చిన్న గడ్డి ఉంది. మా వైపు అయితే ఎక్కువ ఏం నరకలేదు కానీ అన్నీ ఉపయోగపడేవే ఉన్నాయండి. ఈ మామిడి చెట్టు ఒకటి ఉంది, అది ఉంచమన్నారు. తర్వాత ఇటు సైడు కనకాంబరాలు ఉన్నాయి, మందారం చెట్టు. ఇవి దేవుడికి యూజ్ అవుతాయి కదా, కనకాంబరాలు కూడా మంచిది పిల్లలు పెట్టుకోవడానికి. అరటి చెట్లు ఉన్నాయి చిన్న చిన్నవి 2-3. ఇదిగోండి మందారం చెట్టు, ఈ కనకాంబరాలు అనమాట. ఈ పక్కన అరటి చెట్లు ఉన్నాయి చిన్న చిన్నవి. ఈ కరివేపాకు చెట్టు ఉంచుకున్నాం. మల్లంటు కూడా ఉంది చిన్నది, అందుకని ఇటు సైడ్ ఏం తీయించలేదు. ఒక్క పూల చెట్టు మాత్రం తీయించాం. గేటు దగ్గర అడ్డంగా ఉంటుంది, కరెంటు తీగలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. జామ చెట్టు పెద్దగా పెరిగిపోవడం వల్ల అడ్డుగా అయిపోయింది అనమాట, దానివల్ల తీయించేసాం. చూడండి, ఇదంతా నీట్గా చేసేస్తామండి సిమెంట్ పని అయిపోయాక. అందాక అలా ఉంచామన్నమాట. మీకు ఈ చిన్న వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. బాయ్.